కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీ వివి ప్రసాదరావు గారు రచించిన ఆరోజు ఏం జరిగిందంటే అన్న హాస్య కథను విందాం. భగవత్ సృష్టి చాలా గొప్పది. ఈ లోకంలో ఏది జరిగినా మన మంచికే అనుకునేవాళ్లు చాలామంది ఉన్నారు. ఎవరిని ఎక్కడ కలపాలి, ఎలా కలపాలి అనేది దైవ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది అనడంలో సందేహం ఏమాత్రం లేదు. అందుకే అన్నారు, తానొకటి తలచినా దైవమొకటి తలచును అని. ఇది అక్షర సత్యం. మన కథలోని జంటను ఆ దైవం ఎలా కలిపాడో మరి కథలోకి వెళ్ళి తెలుసుకుందామా? ఆరోజు ఏం జరిగిందంటే హాస్యకథ. రచన శ్రీ వివి ప్రసాదరావు గారు, ఆంగ్ల అధ్యాపకుడు, కాకతీయ డిగ్రీ కాలేజ్, సత్తుపల్లి, ఖమ్మం జిల్లా. మా వీధిలో సత్తిపండు ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఇంతకీ ఏమిటా హడావిడి? ఎందుకా కోలాహలం? అదేనండి బాబు, మా బ్రహ్మచారి పండు ఓ ఇంటివాడు కాబోతున్నాడు. కుదరక కుదరక ఓ సంబంధం కుదిరింది. పిల్ల పిచ్చి పిచ్చిగా నచ్చేసింది మనవాడికి. ఆ రోజే లగ్నపత్రిక రాసుకుంటున్నారు. నన్ను కూడా ఆహ్వానించాడు. పరిచయమై తక్కువ కాలమే అయినా చాలా క్లోజ్ ఫ్రెండ్ అయ్యాడు. అమ్మాయి పేరు జగదంబాట. పేరుకు తగ్గట్టే అమ్మాయి ముద్దుగా బొద్దుగా కొంచెం చామనఛాయ రంగులో ఉన్న మనిషి మాత్రం పొడవాటి జడతో వాలు కనులతో చూపరులను కొంతవరకు ఆకట్టుకునేలానే ఉంది. దానికి కారణం ఆమె అందం అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మరేంటంటారా? అదేనండి, ఆమె అందమైన పొడవాటి వాలు జడ. ఆ జడను చూసే మన పండు ఫిదా అయిపోయాడు. ఇక అసలు విషయానికి వద్దాం. మన పండుగాడికి 35 అయితే అమ్మాయి కూడా 34. విచిత్రమేమిటంటే ఇద్దరికీ చాలా కాలం తర్వాత లేకలేక కాకకాక ఓ పెళ్లి కాబోతుంది. లేటుగా అవుతున్నా లేటెస్ట్గా కరోనా కాలంలో జరగబోతుంది. నేను వాళ్ళింట్లోకి అడుగుపెట్టేసరికి అబ్బాయి తరపు అమ్మాయి తరపు చుట్టాలతో ఒక మినీ సినిమా హాల్లా ఉంది. నేను వెళ్ళి ఓ కుర్చీలో చితికిలబడ్డాను. హాయ్ అజయ్, ఇంత లేటుగానా రావడం? ఉదయమే రమ్మన్నాను కదా అంటూ నవ్వుకుంటూ వచ్చాడు పండు నా దగ్గరికి. ఓ మాట చెప్పాలంటే మన పండు కూడా ముద్దుగా బొద్దుగానే ఉంటాడు. పండులో అందరినీ ఆకర్షించేది అతని చిరునవ్వు. నవ్వితే చాలు చక్కటి తెల్లని ఆ పలువరస తెల్లగా మెరుస్తూ ఆ గుండ్రని ముఖానికి అందాన్నిస్తాయి. వాడి అందమైన పలువరస క్లోజప్ పేస్ట్ వాళ్ళు చూడలేదు గాని వాళ్లు చూసుంటే వాడింటి ముందు పడిగాపులు కాసేవాళ్లు యాడు కోసం నటించమని. పెళ్లి అవుతుందన్న ఆనందమో ఏమో తెలియదుగాని ఉద్వేగానికి గురై నన్ను కుర్చీలోంచి లేపి మరీ గట్టిగా కౌగలించేసుకున్నాడు.
వాణ్ణి వదిలించుకొని నింపాదిగా కుర్చీలో కూర్చోబెట్టి పక్కనే కూర్చున్నాను. బయట నుంచి వేగంగా వచ్చాడేమో, పాము బుసగొట్టినట్టు ఆయాసపడుతూ ఉన్నాడు. ఇక వాడి కథను రీల్స్ రీల్స్గా చెప్పడం మొదలుపెట్టాడు. చూడు అజయ్, చెప్పొద్దు, ఇప్పటి వరకు అర్ధ సెంచరీ పూర్తి చేశా సంబంధాల విషయంలో. ఒకానొక సందర్భంలో బ్రహ్మచారి జీవితమే తథ్యం అనుకున్నా విసుగు చెంది. అందరూ గేలి చేసేవాళ్లు, అలీబాబా 40 దొంగల కథలా, పండు అర్ధ సెంచరీ సంబంధాలు అంటూ. మొన్న హైదరాబాదు పని మీద వెళ్ళినప్పుడు ఏ దేవుడి దయవల్లో ఈ వాలుజడ సుందరి పరిచయం అయింది. ఆమెను చూడగానే ఓ చిరునవ్వు విసిరేశా. అంతే, తను నవ్వింది. మళ్లీ నవ్వాను. ఈసారి ఏమనుకుందో వాలుజడతో ఒక్కటిచ్చింది నా వీపు మీద సుతారంగా. నిజం చెప్పొద్దు, ఆ జడే ఆమెకు అందం అంటే ఆ క్షణమే ఫిక్స్ అయిపోయాను. పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. అలా ట్యాంక్ బండికి వెళ్ళి మాట్లాడుకుందామా అంటూ మాటలు కలిపా. ఓకే అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చాలాసేపు మాట్లాడుకున్నాం. ఇద్దరం ముదురు బెండకాయలమే కదా, మాటలు, భావాలు, అభిప్రాయాలు అన్నీ కలిశాయి. అంతే, I love you, నువ్వు నాకు నచ్చావు అంటూ సినిమా టైటిల్స్లో నా ప్రేమను వ్యక్తం చేశా. తను కూడా నువ్వంటే నాకిష్టం, నిన్నే ప్రేమించా, నా కోసం నువ్వు, నీకోసం నేను అంటూ సమాధానమిచ్చింది సున్నితంగా నవ్వుతూ. ఇద్దరం మా విషయాలను పెద్దవాళ్లకు చెప్పుకున్నాం. ఇరు వర్గాలు ఆనందంగా అంగీకరించారు. నన్ను చూసి నవ్విన వాళ్లే ఇప్పుడు నోటి మీద వేలేసుకుంటారు. నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. జగదంబ పరిచయం కావడం నా పూర్వజన్మ సుకృతం అంటూ కళ్లవెంట సుమారు 10-12 ఆనంద భాష్పాలు రాల్చాడు. ఇది అజయ్ సింపుల్గా నా సినిమా కథ అంటూ ముగించాడు. వెరీ గుడ్, ఇన్నాళ్ళు నీ తపస్సు ఫలించి ఓ ఇంటివాడివి కాబోతున్నావు, చాలా సంతోషం. నాకేమోగాని నిన్ను కామెంటు చేసిన వాళ్లకు మాత్రం ఇది పెద్ద shock. Anyhow all the best అంటూ సమర్థించాను. తనకు సపోర్టుగా మాట్లాడేసరికి ఉబ్బి తబ్బిబ్బై నన్ను కుర్చీలోంచి లేపి మళ్లీ గట్టిగా కౌగలించుకున్నాడు. నేను కేవమంటూ అరిచాను. అంతా మా వైపు వింతగా చూస్తున్నారు. నేను ఉక్కిరిబిక్కిరవుతూ విడిపించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇంతలో అట్నుంచి ఓ పడుచుపిల్ల మా కౌగిలి భంగిమ చూసి సిగ్గుతో ఛీ పాడు, ఛీ పాడు, ఛీ పాడు, ఇదేం పాడు సరసం, సిగ్గు లేకపోతే సరి అని రెండు కళ్ళు రెండు చేతులతో గట్టిగా మూసుకొని 5 అడుగులు ముందుకేసి ఎదురుగా వస్తున్న 6 అడుగుల అందగాడికే దభేల్మని డాష్ ఇచ్చి కళ్ళు తెరిచి చూసి చీ పాడు, చీ పాడు, చీ పాడు అనుకుంటూ సిగ్గుపడుతూ వయ్యారంగా వెళ్ళిపోయింది. నాకు అర్థమైంది ఆ అమ్మాయి జడ్జిగారి అమ్మాయి అని. బహుశా మా ఇద్దరిని ఆ భంగిమలో చూసి మేమిద్దరం ఆ టైపు వాళ్ళమని అనుకుని ఉంటుంది. అందరూ మావేపే చూడ్డం గమనించి నన్ను వదిలేశాడు. బతుకు జీవుడా అనుకుంటూ ఊపిరి పీల్చుకొని ఎందుకైనా మంచిదని వాడికి దూరంగా జరిగి కూర్చున్నాను.
అమ్మాయి తరపు అబ్బాయి తరపు బంధువులు సుమారు 30 మంది మాట్లాడుకుంటున్నారు. అక్కడ మనవాడు మాత్రం ఎవరెస్టు శిఖరం అధిరోహించిన టెన్సింగ్ నార్కేలా ఏదో సాధించిన వాడిలా తెగ ఎంజాయ్ చేస్తూ కనిపిస్తున్నాడు. వాస్తవానికి మా పరిచయమై తక్కువ కాలమే అయినా చిరునవ్వుతో మాట్లాడేవాడు. అందరూ కామెంట్ చేస్తున్నా నేను సపోర్టుగా ఉండేవాణ్ణి. అందుకే నేనంటే పండుకు చాలా ఇష్టం. ఉండబట్టలేక అడిగా, పండు, అమ్మాయి ఎలా ఉంటుంది? ఏం చదివింది? ఎంతమంది వాళ్ళు అక్కచెల్లెళ్ళు అన్నదమ్ములు? ఏమైనా ఆస్తి ఉందా అంటూ. చూడు అజయ్, నీ ప్రశ్నల వర్షం ఆపు. నువ్వు చాలా యాక్టివ్గా ఉంటావు కాబట్టి నిన్ను పిలిచాను. అదిగో ఆ గదిలో ఉంది, వెళ్ళి చూడు అన్నాడు. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూద్దామని ఆ గది వైపు వెళ్ళాను. ఎవరు గొడవలో వాళ్ళున్నారు. నేను మాత్రం శబ్దం చేయకుండా పిల్లిగా అడుగులు వేసుకుంటూ నడిచాను. గది తలుపు కొద్దిగా తెరిచే ఉంది. ఓ పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొనుంది. మనవాడు చెప్పిన విధంగా 4 అడుగుల పొడవు వాలుజడ నల్లగా నాగుపాములా మెరుస్తుంది. ఆ అమ్మాయి అద్దం ముందు నుంచి లేడి పిల్లలా దిగ్గున లేచింది. అహనా పెళ్లి అంట, ఓహనా పెళ్లి అంట, అహనా పెండ్లి అంట, పండుతోటి పెండ్లి అంట అంటూ పిచ్చి ఆనందంతో గెంతులు వేస్తూ ఉంది. ఆమె ఏమీ గమనించే స్థితిలో లేదు. మళ్ళీ ఇంకో పాట అందుకుంది. వచ్చాడు నా పండు ఈరోజు, రానే వచ్చాడు నా పండు ఈరోజు అంటూ అలా పాడుతూ పక్కనే ఉన్న కుర్చీపైకెక్కి ఒక్కసారిగా కొమ్మమీది కోతలా కిందికి దూకింది. పాటల్లో ఎంత క్రియేటివిటీ ఉంది అనుకున్నాను. అంతే, ఒక్కసారిగా కరెంటు షాకు తగిలిన కాకిలా, విషం తిన్న ఎలుకలా, తోక తెగిన కోతిలా గిలగిల కొట్టుకుని గోడకు జారగిలపడ్డాను. నేను షాక్ తిన్నది ఆమె దూకినందుకు అనుకుంటే ఈసారి సాంబార్లో కాలేసినట్టే. తేరుకొని మళ్లీ చూడడం మొదలుపెట్టాను. ఇంతకీ అక్కడ జరిగింది ఏంటంటే, ఆ అమ్మాయి ఎగిరి దూకినప్పుడు ఆమె తలపై ఉన్న విగ్గు జారి కింద పడింది. చూస్తే తల మీద మొత్తం ఒక 50 వెంట్రుకలు కలుపు మొక్కల్లా అక్కడక్కడా ఉన్నాయి. అంటే ఆ వాలుజడ నిజమని నమ్మిన మనవాడు తెగ ఆనందపడిపోతున్నాడు. ఆ అమ్మాయికి తలమీద జుట్టు లేదన్న విషయం తనకు మాత్రమే తెలుసు. ఇప్పుడు ఆ అమ్మాయికి తలమీద జుట్టు లేదన్న విషయం నాకు మాత్రమే తెలుసు. తలమీద ప్లే గ్రౌండ్ కవర్ చేయడం కోసం విగ్గు వాడుతుందన్నమాట. అయ్యో, మనవాడు పూర్తిగా మోసపోయాడే. ముదిరిపోయాక దొరక్క దొరక్క ఒక సంబంధం దొరికితే ఈ విధంగా జరుగుతుంది ఏమిటి చెప్పమా? ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎలాగైనా ఈ విషయం పండుకు చెప్పి జరుగుతున్న మోసాన్ని ఆపాల్సిందే. వాడి జీవితం విగ్గు రూపంలో బుగ్గిపాలు కాకూడదు అనుకుంటూ వెనుదిరిగి వాడున్న వైపు నడిచాను. వాడక్కడ్లేడు. మనవాడి అసలు పేరు సత్యారావు. గుమ్మడి పండులా ఉంటాడని అందరూ ముద్దుగా పండు అని నామకరణం చేశారు.
పండు ఎక్కడా అని అక్కడున్న ఓ బామ్మగారిని అడిగా.
వినపడలా
అంది. బామ్మ సౌండ్ ఇంజనీర్ అని అర్థమైంది.
అదే బామ్మగారు, మన పండెక్కడా? ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నాడుగా, ఎటెళ్ళాడేంటి?
గట్టిగా అరిచాను.
ఎందుకలా గొంతు చించుకొని అరుస్తున్నావురా వెర్రి సన్యాసి? అదిగో ఆ గదిలోకి వెళ్ళాడు
అంది బోసినోటితో. నెమ్మదిగా ఆ గది వైపు నడిచాను. ఎలాగైనా సరే ఎవరికీ చెప్పకుండా నాకు మాత్రమే తెలిసిన సీక్రెట్ని వాడికి చెప్పి ఈ మోసం నుండి కాపాడాలి అనుకున్నా. వాడున్న రూమ్ దగ్గరికి రాగానే సేమ్ సాంగ్ రిపీట్ అవుతుంది, అహనా పెళ్ళి అంట అంటూ. తలుపు కొద్దిగా తెరిచి లోపలికి వెళ్ళబోయి ఒక్క క్షణం ఆగాను. అక్కడి దృశ్యం చూసి నా కాళ్ల కింద భూమి కంపించినట్టు, సునామీ వచ్చినట్టు అయింది. పండు డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని ఉన్నాడు. పాటలో లీనమై నెమ్మదిగా ఓ బాక్స్ తెరిచి అందులో నుంచి పళ్ల సెట్టు తీసి శుభ్రంగా కడిగి తన బోసినోటిలో సెట్ చేసుకుంటున్నాడు. ఆ సమయంలో వాణ్ణి చూస్తే 35లా కాకుండా 65కు ఎక్కువే అన్నట్లు కనిపించాడు. ఇంతకాలం పండు దరహాసానికి మూలం ఈ మూలాలన్నమాట. ఆ అమ్మాయి గురించి తెలిసిన రహస్యాన్ని చెబుదామని వస్తే వీడి రహస్యం చూశాక ఇంకేం చెప్పను, ఎలా చెప్పను. హే భగవాన్, నీ సృష్టి ఎంత గొప్పదయ్యా. మేడ్ ఫార్ ఈచ్ అదర్ అని అందుకే అంటారేమో. ఇద్దరూ రహస్యాన్ని రహస్యంగా దాచేశారు. ఇటువంటి సమయంలో, ఈ పరిస్థితిలో రహస్యాన్ని బట్టబయలు చేయడం కరెక్ట్ కాదు. చూపులు మాటలు కలిశాయి. తర్వాత వాళ్లే సర్దుకుపోతారు. ఈ రహస్యాన్ని చెప్పనుగాక చెప్పను అనుకుంటూ మౌనంగా కుర్చీలో కూర్చున్నాను. అయ్యా, పెద్దలు పిన్నలు అంతా వినండి. జానకిరామ్ గారి పుత్రుడు వరుడు సత్యారావు ఇలియాస్ పండుకు పండరినాథ గారి కుమార్తె వధువు కుమారి జగదంబను ఇచ్చి ఏప్రిల్ 1వ తేదీ ఉదయం 8 గంటలకు వివాహం జరుపుటకు పెద్దల సమక్షంలో సుముహూర్తం నిశ్చయించడమైంది అని పంతులుగారు చెప్పడం ముగించారు. వాళ్ళిద్దరినీ సహజ రూపాలలో ఊహించుకుంటూ పండు దగ్గర సెలవు తీసుకుని నాలో నేనే నవ్వుకుంటూ ఇంటి దారి పట్టాను. ఆ రోజు ఏం జరిగిందో అర్థమైంది కదా. <laughs> అదే అండి, మన పండుకు జగదంబకు నిశ్చితార్థం జరిగింది. శ్రీ విబి ప్రసాదరావు గారు రచించిన ఆ రోజు ఏం జరిగిందంటే హాస్యకథ విన్నారు కదా. ఈ కథను విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ Ambalam Parthasarathi.